హరి ఓం. Subhavastu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనం Hyderabad లో ఉన్నాము. Hyderabad లో ఒక ఇంటి వారు నన్ను ఇక్కడికి పిలిపించారు. ఈ ఇంట్లో ఆర్థిక సమస్యలు, అనారోగ్యాలు మరియు మానసిక సమస్యలు మరియు చెప్పుకోలేని సమస్యలతో బాధపడి ఈ ఇంటి వారు నన్ను ఇక్కడికి పిలిపించారు. ఈ ఇంటి వారికి నేను ఒక అతి సూక్ష్మమైన చిన్న ఆల్టరేషన్లు ఒక 4 ఇచ్చినాను. ఈ 4 ఆల్టరేషన్తో వీళ్ళు జీవితమే మారిపోతుందని, సమస్యల నుంచి విముక్తులవుతారని తెలియజేస్తూ నేనేమే ఆల్టరేషన్ ఇచ్చానో తెలియజేసే ముందు ఈ ఇంటి పెద్ద కూతురు శ్రీమతి రేఖ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
నమస్కారం గురువుగారు. మేము యూట్యూబ్ని ఛానల్లో మీది చూసాం వీడియోస్. చాలామందికి వాస్తు చెప్తున్నారు. సేమ్ అదే సిచ్యువేషన్ మా ఇంట్లో కూడా ఉన్నట్టుగా నాకు అర్థమైంది, అదే లోపాలతో. సో మేమే సరి చేసుకుందామంటే అది ఒకసారి మీతో అనుభవజ్ఞులతో సరి చేయించితే బాగుంటుంది అన్నట్టు మిమ్మల్ని పిలిచాము. మెయిన్ ఇక్కడ ఏంటంటే బాత్రూంలో కలపడం వల్ల ఇంట్లో చాలా సమస్యలు అయిపోయాయి. భార్యాభర్తలకి కరెక్ట్గా లేక విడాకుల దాకా వచ్చింది. సుఖ సంతోషాలు లేవు. పైసలు మొత్తం ఎంతైతే ఆస్తి సంపాదించడమో ఉన్నదంతా మొత్తం ఖర్చుల పాలైపోతుంది. ఒక 2 సంవత్సరాలు ఎప్పుడైతే మేము ఆల్టరేషన్ చేసామో అప్పటి నుంచి మొత్తం దెబ్బతినిందనమాట. సో అది మీరు వీడియోస్లో చూసి వాయువ్యం ప్రాబ్లం ఉందనేసి అర్థమయ్యి మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యాము. సో స్వామి గారు మాకు ఆల్టరేషన్ ఇచ్చారు. ఇప్పుడు దాన్ని అదే ఫాలో అవ్వి మాకు కూడా మంచిగా అవ్వాలని మేము కోరుకుంటున్నాం.
Subhavastu ప్రేక్షకులారా, చూశారా, చిన్న చిన్న పొరపాట్లే పెద్ద ప్రమాదాలకు దారితీస్తాయి. వీళ్ళింట్లో ఉన్నటువంటి పొరపాట్లు, మేజర్ పొరపాట్లు ఏమి, అవి ఎలా ఆల్టరేషన్ ఇచ్చానని మీకు ఇప్పుడు తెలియజేస్తాను, ప్లాన్లో చూపిస్తాను. ఇది east face, east, west, north, south. ప్రధానమైన దోషం ఏమంటే ఇక్కడ ఈశాన్యంలో 2 రూములు చేసి బాడీకి ఇచ్చారు. ఈశాన్యము లెస్ అంటే సర్వము లెస్సే. ఇది చేసిన 2 సంవత్సరాల లోపలే వీళ్ళు అనేక బాధలు అనుభవిస్తున్నారు. పరిస్థితి చేజారిపోయింది, భార్యాభర్తలకు విడాకుల వరకు వచ్చిందని మాతాజీ గారు తెలుపగా విన్నారు. దీనికి కేవలం అతి చిన్న ఆల్టరేషన్. ఇక్కడ ఆల్రెడీ ఒక డోర్ ఉంది, క్లోజ్ చేశారు. ఈ డోర్ ఓపెన్ చేయమన్నాను. ఇది రాజవీధి, ఈ రాజవీధి లేక ఒక డోర్ పెట్టుకోమని చెప్పాను. ఈశాన్యం ఎప్పుడు వచ్చి చేరుతుందో వీళ్ళకి సర్వము వచ్చి చేరుతుందని తెలియజేస్తూ, మరలా ఇలా వస్తే ఇది ఉత్తరపు సెంటర్ ద్వారము, అవతలకు విండో, యువతలకు విండో. ఈ మధ్య ద్వారాల్లో మహా కష్టాలని మీకు ఎన్నో వీడియోలో చెప్పి ఉన్నాను. వీరు కూడా ఈ మధ్య ద్వారం వల్ల అనేక ఇబ్బందులు పడినారు. మరియు తూర్పు కూడా మధ్య ద్వారం పెట్టారు. ఈశాన్యం మూత వచ్చింది. ఈశాన్యం మూత వల్ల మగవారు ఎదుగుదల లేకపోవడం వంటి సమస్యలు ఎదుర్కొన్నారు. మరి ఇలా ద్వారం వస్తే ఇలా ఇది సెకండ్ బెడ్రూమ్. సెకండ్ బెడ్రూమ్లో నుంచి వాయువు పెరుగుతూ బాత్రూము. ఈ వాయువు పెరిగిన బాత్రూమ్ వల్ల జీవితంలో స్థిరపడకపోవడము, అన్ని విధాల పరిస్థితి చేదాటిపోవడం జరుగుతుంది. ఈ బాత్రూమ్ డోర్ని ఇలా క్లోజ్ చేసి ఇలా డోర్ పెట్టుకోమని చెప్పాను. Dressing, bathroom. మళ్ళా ఇది హాలు. హాల్లో నుంచి ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో ఇలా రెక్టాంగిల్గా ఉంటూ ఇది డ్రెస్సింగు, ఇది బాత్రూము. దాదాపు 15 అడుగులు ఇది పెరుగుతూ బాత్రూమ్ నిర్మించారు. దీనివల్ల కూడా సమస్యలు ఏర్పడ్డాయి. ఈ డోర్ క్లోజ్ చేసి ఈ సెకండ్ బెడ్రూమ్లోకి ఇలా డోర్ పెట్టుకొని ఇది బాత్రూమ్ చేసుకోమని చెప్పాను. ఈ మాస్టర్ బెడ్రూమ్లోకి ఈడ వాయువులో బాత్రూమ్ ఏర్పాటు చేసుకోమని చెప్పాను. ఇలా వస్తే ఇది ఒక చిన్న రూము, తూర్పు ద్వారం ఉంది. ఇక్కడ ఈశాన్యపు ద్వారం వచ్చిన తర్వాత ఈ మధ్య ద్వారము ఏమి చెడు ఫలితము ఇవ్వజాలదు. ఇది అలాగే ఉంచమని చెప్తూ ఆగ్నేయంలో వంటగది. ఇక్కడ మెట్లున్నాయి, రూఫ్ ఉంది. ఈ మెట్లు పెరిగిన దానికి లెవెల్గా ఇక్కడ జాయింట్ లేదు. అక్కడొకటి అక్కడొకటి యాంగ్లర్స్ జాయింట్ చేయమని చెప్పాను. చూసారా, కేవలం ఈ చిన్న ఆల్టరేషన్ల వల్ల, ఇవి చిన్న పనులు చేసుకోవడం ద్వారా వీళ్ళు అంచెలంచెలుగా ఇది చేసిన 3 నెలల నుండి మంచి జరగడం ప్రారంభమై దాదాపు 1 ఇయర్ లోపలే వీళ్ళ సమస్యలన్నీ సెటిల్ అవుతాయి. వీళ్ళ సమస్యల నుంచి వీళ్ళు గట్టెక్కుతారని తెలియజేస్తూ, మీకు కూడా ఈ ఇంట్లో ఈ ప్లాన్లో చూపించినటువంటి వాస్తు దోషాలు ఉంటే ఈ ప్లాన్లో నేను ఇచ్చిన విధంగా మీరు కూడా మార్పులు చేసుకొని బాగుపడాలనే ఉద్దేశంతోనే ఈ లైవ్ వీడియో చేస్తున్నానని తెలియజేస్తూ, ఈ లైవ్ వీడియోకి సహకరించిన రేఖా గారిని, వారి తండ్రి బిచ్చుపతి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ వాస్తు పండిట్ చందకచర్ల Dhanunjaya swamy, భూమానందాశ్రమము, మడకశిర. హరి ఓం తత్సత్.